Hello hi, welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము చికెన్తో సీక్ కబాబ్ ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్, సరేనా? ఈ సీక్ కబాబ్కి ఏమేం కావాలి, ఏం కావాలి, ఎంతెంత క్వాంటిటీ కావాలి అని చూసేద్దామా ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది చికెన్ సీక్ కబాబ్. చేసేద్దామా మరి? ఓకే ఫ్రెండ్స్, చూడండి మరి. ఇది హాఫ్ కిలో చికెన్. చికెన్ అయితే మంచిగా కడిగి తీసేసి తర్వాత లాస్ట్లో నిమ్మకాయ నీళ్ళల్లో కడగాలి ఫ్రెండ్స్, అది మాత్రం మర్చిపోబాకండి. ఆ నిమ్మకాయ నీళ్ళలో కూడా కడిగి జల్లిడ జల్లిడ రేకుంటుంది కదా ఫ్రెండ్స్, జల్లిడలో వేసేసాను అన్నమాట. నీళ్ళన్నీ బాగా వెళ్ళిపోయిన తర్వాత చూడండి ఎంత గట్టిగా ఉందో. ఈ చికెన్ని నేనైతే మిక్సీ పట్టేశాను ఫ్రెండ్స్. చూడండి ఎముకలు ఏం లేకుండా ఇలా అన్నమాట. మెత్తగా వద్దు ఫ్రెండ్స్, కచ్చా పచ్చగా వేసుకుంటే బాగుంటుంది. కచ్చా పచ్చగా వేసి పెట్టాను అన్నమాట నేను. తర్వాత ఈ చికెన్లోకి ఏం కావాలి చూడండి. పెద్దుల్లిపాయ, పచ్చిమిర్చి ఒక నాలుగు, కొత్తిమీర, పుదీనా, నిమ్మకాయ ఫ్రెండ్స్. ఈ పెద్దుల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అంతా నేనైతే మరి దీంట్లో వేసి దీంట్లో వేసి చేస్తారు కదా ఫ్రెండ్స్, వేసి చేసేసాను అన్నమాట. ఒక రెండు ఇలా చేసేస్తే లాగేస్తే వచ్చేస్తుంది అన్నమాట. ఇలా నేను చేసి పెట్టేశాను దీంతో. ఓకే, తర్వాత ధనియాలు, జీలకర్ర, మిరియాలు మూడు దోరగా వేయించి పెట్టాను ఫ్రెండ్స్. ఇది పొడి చేసి వేయాలన్నమాట, సరేనా? ఓకే, వేద్దామా మరి. చూడండి ఫ్రెండ్స్, ముందైతే నేనైతే సాల్ట్ వేస్తున్నాను. తగినంత సాల్ట్ వేసుకోండి ఫ్రెండ్స్, చాలు. తర్వాత పసుపు, తర్వాత
दोनों
మిర్చి పౌడరు,
दोनों।
కారం వేసాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి మిక్సీ పట్టేశాను నేనైతేను. ధనియాలు, జీలకర్ర, మిరియాలు వేయించి వేసేసాను ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం చెక్క ముగ్గ మసాలా ఫ్రెండ్స్, చెక్క మొగ్గ, జాజికాయ, జాపత్రి, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ అవన్నీ ఉంటాయి కదా, అవి నేనైతే దోరగా వేయించి పొడి చేసి పెట్టాను కదా, అది కొంచెం వేసుకుంటే చాలు ఫ్రెండ్స్. తర్వాత చాట్ మసాలా, తర్వాత ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, తర్వాత శనగపిండి, ఒక రెండు స్పూన్లు చాలు చాలు ఫ్రెండ్స్. తర్వాత కొంచెం గరం మసాలా గరం మసాలా చాలు, కొంచెం చాలు ఫ్రెండ్స్. తర్వాత నెయ్యి నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలు ఫ్రెండ్స్. తర్వాత ఇంకా ఇవన్నీ కలపాలి. కొంచెం నిమ్మరసం, చిన్న అరముక్క అన్నమాట, చిన్న కాయ ఇది కాబట్టి నేను వేసేసాను ఫ్రెండ్స్, లేకుంటే అంత కూడా పట్టదు, సరేనా. ఇక ఇవన్నీ కలిపేద్దామా ఫ్రెండ్స్. బాగా కలిపేసి ఎలా చేయాలో మరి చూద్దామా ఫ్రెండ్స్, సరేనా. ఓకే, అల్లం వెల్లుల్లి చాలు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలిపేసాను అన్నమాట. చాలా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి మరి ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దామా. ఇలా నేనైతే మరి ఈ చిన్న చాకుతో చేస్తున్నాను ఫ్రెండ్స్, చూద్దామా మరి. ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి ఇలా అన్నమాట. చూడండి బయటకు వచ్చేసింది ఇది ఆల్రెడీ. ఇలా అంతే ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చేసిందో మరి. ఇలా అన్నమాట ఫ్రెండ్స్. చూడండి
हाँ भाई
ఇలా కొంచెం చిన్నగా తీసేస్తే ఇంతే ఫ్రెండ్స్, వచ్చేసింది కదా. ఇలా చేస్తున్నాను అన్నమాట, సరేనా. ఓకే ఫ్రెండ్స్, ఎలా రెడీ అయిపోయినాయో మరి సీకాబాబు. నేనైతే చాకుతో కూడా చేశాను ఫ్రెండ్స్, దీంతో కూడా చేస్తున్నాను చేశాను మరి దీంతో కూడా చేశాను. చాలా చాలా ఈజీగా వచ్చేసాయి ఫ్రెండ్స్ ఇవి ఇవి వీటితో అయితే మరీను, సరేనా. ఇప్పుడు నేనైతే ఏ నూనెలో ఏంచను పోతున్నాను ఫ్రెండ్స్, ఎలాగో చూసేద్దామా మరి. ఓకే, నూనెలో ఏంచను పోతున్నాను ఫ్రెండ్స్. ఇలా అన్నమాట. ఇలా చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇలా అన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వస్తున్నాయో. ఇలా అన్నమాట. చాలా చాలా ఈజీ ఫ్రెండ్స్, ఇంతేను.
బాగా ఏగాలి ఫ్రెండ్స్, అయితేను పచ్చి లేకుండా బాగుంటుంది అన్నమాట. సరేనా? చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఏగిపోయినాయో. ఇలా తీసుకుంటే నూనె కూడా బాగా వచ్చేస్తుంది అన్నమాట. సరేనా? చూడండి ఫ్రెండ్స్, ఇలా అన్నమాట. చూడండి, బాగా ఉడికిపోయింది కదా. నేనైతే నూనెలోనే చేస్తున్నాను ఫ్రెండ్స్. నూనె కొంచెంగా తగిలిచ్చి మామూలుగా పెనంలో కాలుస్తారు ఇది, మరి నీటుగా కాలవదు కదా లోపల కూడా అని నేను నేనైతే నూనెలోనే వేసాను ఫ్రెండ్స్. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా సీక్ కబాబ్ రెడీ అయిపోయిందో మరి చూసారా? చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, సరేనా? అసలు ఎంత బాగుందంటే చూడండి, గట్టిగా కూడా లేదు. చూడండి ఫ్రెండ్స్, మరి చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఉడికిపోయిందో లోపల పచ్చి లేకుండా. చూడండి, ఇలా ఉడకాలన్నమాట. సరేనా? మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, తప్పనిసరిగా ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలు చాలా బాగా తింటారు. సరేనా? మీకు కానీ ఈ చికెన్ సీక్ కబాబ్ చేయటం నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇలాంటివి ఎన్నెన్నో చాలా చాలా రకాలు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. సరేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే.